ఏం వంట చేస్తాను ఇవాళ?
ఈరోజు ఏం వంట చేద్దామంటే నువ్వు టక్కున వత్తలేవు రమ్మంటే. నిమ్మలాగా వస్తే గీ టైం అయింది, కడుపులో ఆకలి ఆకలి అవుతుంది. అలా ఏం వంట చేస్తానంటే పెసరపప్పును మెంతి కర్రీ మసాలా వేసి చేస్తానా. దీని కాంబినేషన్ ఇంకా వేరే చేస్తా, ఇది ఒకటే కాదు. ఇప్పుడైతే ఇది వండుతాను నేను. ఇట్లా టేస్ట్ అయితే బాగుంటుంది. మెంతి కూర కూడా మన హెల్త్కు చాలా మంచిది. ఇట్లా ఎంతమంది చేసుకుంటారో చూడండి, నచ్చితే. గిన్నె వేడైంది, కొంచెం ఆయిల్ కొంచెం ఉల్లిగడ్డలు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు ఎందుకంటే ఎక్కువ తింటలేం కాబట్టి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇప్పుడు మెంతి కూర. మెంతి కూర అయితే ఎంత తింటే అంత మంచిది, తినాలి ఎక్కువ. ఇప్పుడు పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పు ఇది నానబెట్టుకోవాలి. ఈ మెంతి కూరతోటి అలా గోలితే మంచిగా ఉంటుంది టేస్టు. ఇది మంచిగా కలుపుకోవాలి. ఈ నీళ్ళంతా ఇగ్గేదాకా అలా ఏం వేసుకోవద్దు అల్లం గిట్ల మనం. ఈ నీళ్ళు మొత్తం ఇగ్గాలి కొంచెం. మూత పెడతా ఇప్పుడు నేను దీనికి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇక కలుపుకున్న ఆకంతా దగ్గర పడ్డది మంచిగా. ఇప్పుడు ఇలా అల్లం గిట్ల ఎత్తా, అల్లం ఫ్రెష్ అల్లం ఇది. ఇది ఉత్తదే ధనియాల పొడి. ఇది కొన్ని రెండు లవంగాలు కొన్ని మిరియాలు వేసి ధనియాల పొడి చేసిన ఇది నేను. ఇది ఘాటు ఎక్కువ ఉండదు, టేస్ట్ కోసం, మనకు ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది అట్లా వేసుకుంటే. కొంచెం పసుపు కలుపుకొని ఇదైతే అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. పెట్టుకుందాం, కొంచెం మగ్గినట్టు కావాలి. వాసన అయితే మస్తు వస్తుంది. ఇట్లయితే ఫుల్ ఇష్టం మా బాబుకైతే, మస్తు ఇష్టం ఉండేది ఇట్లా పప్పు మెత్తగా ఉడికితే పెండ పెండ ఉన్నదని అస్సలు తినకపోయి లొల్లే చేసేది. ఇట్లా వండినప్పుడు అయితే ఆయన ఇష్టంగా తినేది. కొంచెం ఇది లవంగాలు మిరియాలు ఇవి రెండే పట్టిన పొడి ఇది. ఇది వేస్తే కొంచెం తీయ తీయగా ఉండకుండా మంచిగా ఉంటుంది మనం తింటంటే. కొద్దిగా కారం, కొన్ని మిరపకాయలు వేసిన బట్టి కొద్దిగా ఎత్తాను కారం. రెండే మిరపకాయలు అవి. ఆ మిరపకాయలు కారమే లేదు, కారపొడి కూడా కారమే లేదు.
కారం వేసిన మంచిగా కొద్దిగా మగ్గినట్టు కావాలి, మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం ఉప్పు వేయలే, ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే అస్సలు వేయలే, ఎందుకంటే పప్పు ఉడికినట్టు కాదని ఉప్పు వేయలే. ఇప్పుడు మనం దీన్ని సరిపోయని వాటర్ వేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, హెల్దీ కర్రీ ఇది అయితే. పప్పు అయితే ఫస్ట్ నానబెట్టుకోవాలి ఖచ్చితంగా. వేసుకుంటాం కాబట్టి, మెంతి కూర వేస్తాం కాబట్టి పప్పు అయితే నానబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తా. ఇప్పుడు మూత పెట్టుకుందాం, కొంచెం ఉడికినాక కొత్తిమీర వేయాలి. ఎట్లా ఉడుకుతుంది చూడు బుజ్జి తల్లి, బుజ్జి తల్లి పప్పు ఎట్లా ఉడుకుతుంది, మసాలా వాసన, ధనియాల వాసన గుమ గుమాయించుతుంది. ఇంకా ఉడకాలి కొంచెం. మూత పెట్టుకొని మూత మీదనే ఉడకాలి. కొద్దిగా గ్యాస్ తక్కువ చేసుకుందాం. పప్పు దగ్గర పడుతుంది, కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకొని, నాకైతే పప్పు ప్రతిరోజు పెట్టినా తింటాను నేనైతే. అమ్ముల్లికి కూడా ఇష్టమే కదా పప్పు అంటే, కానీ బాగా ఇష్టం ఉండదు. నాకైతే ఫుల్ ఇష్టం పప్పు. అవునా? ఇక మూత పెట్టుకోవాలి, కొంచెం ఉడకాలి కొత్తిమీర వేసిన కాబట్టి. మన పప్పు అయితే ఇక అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. ఎంత మంచిగా ఉడికింది చూడు, ఎంత టేస్ట్ అంటే సూపర్గా ఉంటుంది. వాసన అయితే మస్తు వస్తుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను నేను. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ పప్పు, మంచి డైట్, ప్రోటీన్, మంచి ప్రోటీన్ ఉంటుంది ఇలా. మనకైతే హెల్త్కు చాలా మంచిది మెంతి కూర పప్పు కాబట్టి. నచ్చితే చిన్న లైక్ చేయండి.